కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రాను సెలెక్టివ్ గా కాకుండా సెక్యులర్ గా నడిపించాలన్నారు బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్. ప్రణాళిక రెండు రోజులకు ఒకసారి మారకూడదన్నారు. హైడ్రా టీం ఓల్డ్ సిటీకి వెళ్లాలంటేనే భయపడుతుందని విమర్శించారు. అమీబా తరహాలోనే హైడ్రాకు ఒక రూపం లేదని విమర్శించారు. గుజరాత్లో అప్పటి సీఎం మోడీ హయాంలో చేసిన కూల్చివేతలను ఆదర్శంగా తీసుకోవాలంటూ ఆయన సూచించారు.
మీరు హైడ్రా అనేదైతే స్టార్ట్ చేసిండ్రో డెమాలిషన్, మీరు మీకు ప్రణాళికాబద్ధంగా సెక్యులర్ హైడ్రా, మీ పార్టీ సెక్యులర్ పార్టీ అని క్లెయిమ్ చేసుకుంటారు కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, సెక్యులర్ హైడ్రా నడిపియండి. మీరు సెలెక్టివ్గా చేయడం సబబు కాదు. మీ పాలసీ ఏంది, మీ ప్రణాళిక రెండు రోజులకు ఒకసారి మారకూడదు. If you want to demolish, come up with a proper guidelines, finish it. మీరు ఒక అది ఎన్ కన్వెన్షన్ కూలగొట్టిండ్రు, ఇంకోటి కూలగొట్టిర్రు, ఇంకోటి కూలగొట్టిండ్రు. అటు పోవాలంటే మీ ప్యాంట్లు తడిస్తే ఎట్లనే ఓల్డ్ సిటీకి పోవాలంటే మళ్ళీ దానికి గైడ్ లైన్స్ మార్చేసిండ్రు. దానికో దిక్కు లేదు. ఆ హై పేరు కూడా హైడ్రా, హైడ్రా, అమీబా, ఆక్టోపస్, ఈ వీటికి ఎన్ని కాళ్ళు ఉంటాయో, ఏ కాళ్ళు పోయడం ఉంటుందో, డైరెక్షన్ ఉండదు, మన్ను ఉండదు, మశానం ఉండదు. అదే రకంగా మీ హైడ్రా తయారైంది. గుజరాత్లో చేయబడి చేసిండ్రు ఇది.